మానవతావాది అయిన మన ముఖ్యమంత్రి గురించి ప్రతిపక్ష నేతలు అవాకులు చవాకులు పేలడం అనేది అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ప్రజలు చూసి, వాళ్ళని చూసి, వాళ్ళ భాష చూసి, వాళ్ళ నోరు చూసి నవ్వుకుంటున్నారు ప్రజలు. ఒక్కసారి తరిమి తరిమి వీళ్ళని కొట్టినా ఇంకా బుద్ధి రాకుండా ఇదే నోరేసుకొని ఇప్పుడు మాట్లాడుతూ, ఇప్పుడు మాట్లాడమే కాకుండా మళ్ళీ మేము వస్తే ఏదో చేస్తామని చెప్పి జనాన్ని బెదిరిస్తూ, ఆల్రెడీ ఐదు సంవత్సరాలు జనమంతా బెదిరిపోయి ఏమైపోతామో దేవుడా అనుకుంటూ ఈరోజు మన కూటమి ప్రభుత్వానికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మనల్ని అధికారంలో తీసుకొని వచ్చి కూర్చోబెడితే ఈరోజు కూడా ఓడిపోయి ఒక్కొక్కరు లక్షల లక్షల మెజార్టీతో ఓడిపోయినారు, వేల వేల మెజార్టీతో ఓడిపోయినారు. అనా అయినా కూడా వాళ్ళకి ఆ నోరు తగ్గలేదు. అదే నోరు పారేసుకుంటూ మనం పెద్ద చిన్న ఎవరిని ఏం మాట్లాడుతున్నాం అనే విచక్షణ అనేది లేకుండా వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడడం నిజంగా సిగ్గుచేటని చెప్తున్నాను. ఒక రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఇటువంటి భాషని వాడకూడదు అని చెప్పి రాబోయే రోజుల్లో మన శాసనాలు ఏదో ఒక శాసనం తీసుకురావాలేమో, వీళ్ళంతా మారాలి అంటే అని నేను అనుకుంటున్నాను. ముఖ్యమంత్రులుగా ఉన్న వ్యక్తుల్ని గురించి ఇష్టం వచ్చినట్టు నోరు బారేసుకుంటూ వాళ్ళ ఇష్ట ప్రకారానికి వీళ్ళేదో నీతి నిజాయితీ కలిగిన నేతలైనట్టు, దేశాన్ని ఉద్ధరించిన నేతలైనట్టు మాట్లాడడం నిజంగా చాలా హాస్యాస్పదం. ఇలాంటి వాళ్ళకి ప్రజలు తిరిగి రాజకీయాల్లోకి రాకుండా బుద్ధి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.